దివే దివే భేదారమంగురావదాహ. நீங்கள் அக்னியை பிரதட்சணம் பண்ணி வந்து உட்காந்து ஹோமம் பண்ணிட்டு பூர்த்தி பண்ண வேண்டியது.
హోమ సంపూర్ణం జరిగి అగ్ని ప్రదక్షిణ జరుగుతోంది. చిదంబర క్షేత్రంలో ఇదే నక్షత్రం రోజున అమ్మవారి కళ్యాణము, స్వామివారి కళ్యాణము జరుగుతుంది. అదేవిధంగా అదే నక్షత్రం రోజు అక్కడ క్షేత్రంలో ఏ సాంప్రదాయం, తమిళ సాంప్రదాయంలో జరిగే సాంప్రదాయంలో మనకిక్కడ ప్రత్యక్షంగా జరుగుతోంది. ఆ చిదంబర నటరాజస్వామి వారికి, శివకామసుందరి అమ్మవారికి నమస్కారం చేసుకుని ఆ హోమ సంపూర్ణమైనటువంటి హోమ సంపూర్ణతను దర్శనం చేసుకోండి.
అగ్నే సర్దాయ తన్నోమ సోమాయ జనివిదే స్వాహ సోమాయ జనివిదే తన్నోమ గంధర్వాయ జనివిదే స్వాహ గంధర్వాయ అగ్నయే జనివిదే స్వాహ అగ్నయే జనివిదే నోమ కన్నిలా పితృభ్యో యో మతిగ్రమవదః దీక్షామతస్వ స్వాహ అగ్నే తన్నోమ ప్రేదో ముంజామృదే సుభగా సుభస్రదే యదేమింద్రస్వపేష సుభగా సుభవతి స్వాహ ఇంద్రాయ మీడుషే నోమ ఇమాం త్వమింద్రమేడ్వసు భద్రాం సుభగాంగురు దశాస్యాం పుత్రానాది మతిమేఘ దశంకృతి స్వాహ ఇంద్రాయ మేడుషే నమ అగ్నిరే ప్రథమో దేవతానాం సోమవద్య ప్రజాముంజందు కృత్య ప్రసాదయం రాజా వరుణమన్యతాం యదేకత్రే పౌత్రమన్యద్యదా అగ్నే స్వాహ అగ్నివరుణాభ్యాం నామ ఇమగ్నియాసదే గార్గపత్య ప్రజామస్య దీర్ఘమాయుః అసోణ్యా ప్రస్థా జీవతామసుదా పౌత్రమానమవిద్య ప్రభుదామియం స్వాహ అగ్నే గార్గపత్యాయ నామ మాతే గృహే నిసర్గోషోముక్త మన్యాత్వద్రత్తం విసదో మాత్వం విసే అవిరిష్టా జీవపత్ని ప్రతివత విరాజ పశ్యంతి ప్రజాకం సుమనస్య మానా స్వాహ అగ్నే గార్గపత్యాయ నామ అప్రజస్తాం పౌత్రమృత్యం పాత్మన్నభగాధికం నేష్ణాదివామితే విషద్య ప్రతిముంజామి వాసగ్య స్వాహ అగ్నే గార్గపత్యాయ నమః. ఆదిష్టమస్మామత్మతిరోభవ అభిదిష్టప్రధన్యతః.
వివాహంలో అతి ముఖ్యమైన హోమం లాజా హోమం జరుగుతోంది. లాజా హోమం అనగా వరి పేలాలతో వివాహమైన తదుపరి చేయించేటువంటి హోమాన్ని ఇక్కడ ఆచార్యుల వారు సమర్పణ చేస్తూ ఉన్నారు, జరిపిస్తున్నారు. అందరూ నమస్కారం చేసుకోండి.
యన్నార్యో క్రోధే అగ్నో రాజానవబంది దీర్ఘాయురస్మయపతిర్జీవా సరదసదభ్య స్వాహా.
విశేషమైన చిదంబర క్షేత్రమే ఒక రహస్యం, చిదంబర రహస్యము అని అంటారు. అందుకనే ఆకాశలింగం అక్కడ, బంగారు వర్ణంతో ఉన్నటువంటి గోపురము, ఈ మొత్తం భూమండలంలో అతి మధ్య క్షేత్రమట చిదంబర క్షేత్రము. తమిళ సాంప్రదాయంలో మనకి ఆ కళ్యాణ మహోత్సవాన్ని దివ్యంగా భవ్యంగా నిర్వహిస్తూ ఆచార్యవర్యులు ఆ క్షేత్రంలో సాంప్రదాయంలో జరిగే విధంగా మనకి ఇక్కడ ప్రత్యక్షంగా జరుగుతోంది. మంత్ర విధానం కంటే క్రియా విధానం ఎక్కువగా ఉంటుంది. దాంట్లో ఇప్పుడే మాంగళ్యధారణ జరిగి లాజా హోమము అనేటువంటి హోమం జరుగుతోంది. ఆ వివాహమైన దంపతులే చేస్తున్నట్టుగా వాళ్ళ చేతులకు తగిలించి స్వామివారికి అమ్మవారికి తగిలించి ఆ స్వామివారు అమ్మవారు స్వయంగా హోమాన్ని ఇక్కడ జరుపుతూ ఉన్నారు. అందరూ నమస్కారం చేసుకోండి.